Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో 2016 కానిస్టేబుల్ యొక్క ఆ యొక్క మెయిన్స్లో వచ్చిన ప్రశ్నలు, జాగ్రఫీ యొక్క ప్రశ్నలు సమాధానాలు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంతకుముందు ఆ యొక్క కానిస్టేబుల్ ప్రిలిమ్స్లో 2016 కానిస్టేబుల్ యొక్క ప్రిలిమ్స్లో అడిగిన ప్రశ్నలు, జాగ్రఫీ ప్రశ్నలు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దానికి కామెంట్ చేయడం జరిగింది అభ్యర్థులు ఏమనంటే, అన్న అన్ని సబ్జెక్టుపై వీడియో చేయండి అన్న అని. ఒక్కొక్క సబ్జెక్టుపై నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ 2016లో జాగ్రఫీ, 18లో జాగ్రఫీ, అదేవిధంగా ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ మొన్న అడిగిన యొక్క 22 నోటిఫికేషన్ సంబంధించి మొన్న ప్రిలిమ్స్లో అడిగిన ఫస్ట్ ఆఫ్ ఆల్ జాగ్రఫీ గురించి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వచ్చే మార్కులు వెయిటేజ్ వచ్చేసి 10 మార్కులు అండి. ఓకేనా? ఇది ఏంటంటే చాలా ఈజీగా ఉంటాయి ప్రశ్నలు, ఒకసారి చూడండి. ఈ యొక్క ప్రీవియస్ ప్రశ్నల ఆధారంగానే బేస్ చేసుకొని మీరు మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి. ఖచ్చితంగా ఈ లెవెల్లోనే ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఇంతకంటే డెప్త్గా అనేది పోయే అవకాశం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? నువ్వు చూసినట్లయితే మొదటి ప్రశ్న చూసినట్లయితే ఈ క్రింది వాటిలో అంతర్గ్రహాలు ఏమిటి అన్నాడు. బుధుడు, ఆప్షన్ ఏ వచ్చేసి బుధుడు, శుక్రుడు, భూమి, బృహస్పతి ఇచ్చాడు. బుధుడు, భూమి, శని, నెప్ట్యూన్ ఇచ్చాడు. బుధుడు, శుక్రుడు, అంగారకుడు, బృహస్పతి ఇచ్చాడు. బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు ఇచ్చాడు. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ అనేది మనకి ఇంపార్టెంట్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మిత్రులారా యొక్క ఆప్షన్ 4 is correct answer. ఓకేనా? ఆప్షన్ 4 ఏంటిది? బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు is a correct answer మిత్రులారా. అంతర్గ్రహాలు అన్నప్పుడు మనకు ఈ 4 అనేవి వస్తాయి, మోస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా? అదేవిధంగా నెక్స్ట్ ప్రశ్న, ఉత్తర మైదానాలలో, ఓకే, ఉత్తర మైదానాలలో వీచే వేడిగా పొడిగా ఉండే పవనాలను ఏమంటారు అన్నాడు. ఆప్షన్ ఏ ఏమిచ్చాడు? మిస్ట్రల్ ఇచ్చాడు, 2 జోండా ఇచ్చాడు, లూ ఇచ్చాడు, చినుకు ఇచ్చాడు. ఓకేనా? మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మిత్రులారా చూసినట్లయితే కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు లూ అవుతుంది. ఓకేనా? ఉత్తర మైదానంలో వీచే వేడిగా పొడిగా ఉండే పవనాలను ఏమంటారు అంటే లూ అంటారు. మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఓకేనా? అదేవిధంగా జాతీయ రహదారి 7 లేక 44 ఈ రాష్ట్రం గుండా పోదు అన్నాడు. మెయిన్ పాయింట్ ఇది, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాష్ట్రం గుండా పోనిది అన్నాడు. అంటే ఆప్షన్ 1 ఉత్తరప్రదేశ్ ఇచ్చాడు, కేరళ ఇచ్చాడు, ఆంధ్రప్రదేశ్ ఇచ్చాడు, తెలంగాణ ఇచ్చాడు. మనకు ఇక్కడ పోనిది అని అడిగాడు. మెయిన్గా మనం గుర్తుపెట్టుకుని క్వశ్చన్ జాగ్రత్తగా చదవాలి. ఇక్కడ పోనిది అన్నాడు. అప్పుడు మనకు ఆన్సర్ వచ్చేసి మిగతా ఉత్తరప్రదేశ్ గుండా పోతుంది, ఆంధ్రప్రదేశ్ గుండా పోతుంది, తెలంగాణ గుండా పోతుంది. మరి పోని రాష్ట్రం ఏంది? కేరళ అండి. ఓకేనా? క్లియర్ కదా ఫ్రెండ్స్? ఆన్సర్ is Kerala మనకు ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ అదేవిధంగా మనకు చూసినట్లయితే నెక్స్ట్ ప్రశ్న మనకు చూసినట్లయితే ఈ క్రింది వాటిలో తప్పుగా ఇచ్చిన వాటిని గుర్తించమని అడగడం జరిగింది. క్రింది వాటిలో తప్పుగా ఇచ్చినవి ఏవి, వాటిని గుర్తించాలి. 1 కోసి ప్రాజెక్టు ఇండియా బంగ్లాదేశ్ ఉమ్మడి పథకం అన్నాడు. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీ అనేది గోవాలో ఉందన్నాడు. నైరుతి రైల్వే ప్రధాన కేంద్రం హుబ్లీ అన్నాడు. నాగర్కోయిల్ నుండి శ్రీలంక వెళ్ళడానికి గల్ఫ్ ఆఫ్ కంబట్ దాటాలి అన్నాడు. ఆప్షన్ ఏ ఆప్షన్ ఏమి ఇచ్చాడు? బీసీ కరెక్ట్ అంటున్నాడు, ఏ మరియు డి కరెక్ట్ అంటున్నాడు, ఏబి కరెక్ట్ అంటున్నాడు, ఇక్కడ ఏసీ కరెక్ట్ అని అంటున్నాడు. మరి ఇందులో మనకు సరైన ఆన్సర్ ఏంటి మనకు చూసినట్లయితే దీనికి సంబంధించి ఓకేనా, కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అంటే ఏ మరియు డి అండి. ఏంటి ఇది కరెక్ట్ ఆన్సర్ అంటున్నాను అనుకుంటున్నారా? తప్పుగా ఇచ్చినవి ఓకే, తప్పుగా ఇచ్చిన గుర్తించాలి. మనకు ఈ 4 ఆప్షన్లో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏ మరియు డి అండి. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. వచ్చేసి ఏ మరియు డి అంటే కోసి ప్రాజెక్ట్ అనేది ఇండియా బంగ్లాదేశ్లో ఉమ్మడి పథకం అనేది కాదు. ఓకేనా, అది రాంగ్. ఓకే, నెక్స్ట్ డి అనేది నాగరకోయిల్ నుండి శ్రీలంక వెళ్ళడానికి గల్ఫ్ ఆఫ్ కంబట్ దాటాల్సిన అవసరం లేదు, ఇది కూడా రాంగ్ మిత్రులారా. ఓకేనా, తప్పుగా ఇచ్చిన వాటిని గుర్తించండి అన్నాడు. ప్రశ్న జాగ్రత్త చదవాలి మనం. ఆప్షన్ ఆన్సర్ వచ్చేసి మనకు 2 కరెక్ట్ ఆన్సర్. ఓకేనా, అదేవిధంగా మరొక ప్రశ్న చూద్దాం. ఓకేనా, చూసినట్లయితే థార్ ఎడారిలోని కొంత భాగాన్ని సారవంతమైన భూమిగా మార్చినది. మెయిన్ ఇంపార్టెంట్ ప్రశ్న. ఓకేనా, సరే ఓకే, థార్ ఎడారిలోని కొంత భాగాన్ని సారవంతమైన భూమిగా మార్చినది అన్నాడు. ఫస్ట్ ఆప్షన్స్ వచ్చేసి మనకు సిరిహింద్ కాలువ, శారదా కాలువ, తవా కాలువ, ఇందిరాగాంధీ కాలువ అన్నాడు. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి థార్ ఎడారిలోని కొంత భాగాన్ని సారవంతమైన భూమిగా మార్చినది. ఆన్సర్ వచ్చేసి 4 అండి. ఇందిరాగాంధీ కాలువ అనేది మనకు ఆన్సర్ అవుతుంది. ఓకేనా, అదేవిధంగా మనం ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఉక్కు తయారీలో వినియోగించే ఇనుప ఖనిజం, కోక్ బొగ్గు, సున్నపురాయిల నిష్పత్తి ఎంత సుమారుగా అన్నాడు. ఆప్షన్ 1 వచ్చేసి మనకు 4:1:1 ఉంది, 2:4:1, 4:2:1, 1:2 అని మనకి ఇక్కడైతే క్లియర్ 1:2:4 అనేది మనకు క్లియర్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఇందులో మనకు ఆన్సర్ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు దీనికి సంబంధించి చూసినట్లయితే కరెక్ట్ ఆన్సర్ is ఎంతండి, ఇక్కడే కనిపిస్తుంది 4:2:1 is correct answer. ఉక్కు తయారీలో ఇవి ఇలాంటి ప్రశ్నలు చాలా అరుదుగా వస్తుంటాయి జాగ్రఫీలో. మెయిన్గా మనకు ఇలాంటి ప్రశ్న ఇనుము, అసలు ఇనుప కణం ఎక్కడ నిల్వలు, అదేవిధంగా ఏ రాష్ట్రంలో ఉత్పత్తి, అదేవిధంగా బొగ్గు ఎక్కడ, అదేవిధంగా ఇలాంటి అడుగుతారు. కానీ ఇది ఇలాంటి తరచుగా ఎప్పుడూ అరుదుగా వస్తుంటాయండి ఎప్పుడన్నా. కాబట్టి వీటి గురించి కూడా ప్రశ్నలు చాలా తక్కువ ఉన్నప్పటికీ కూడా వీటిని కూడా మనం ఖచ్చితంగా చదవాలి ఈ యొక్క టాపిక్ ఏది ఇలా ఖనిజాలకు సంబంధించి కాబట్టి ఇలా ప్రతి అంశంపై కూడా. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ ప్రశ్న ఒకసారి చూసినట్లయితే చెన్నై వద్ద, ఓకే, చెన్నై వద్ద బంగాళాఖాతపు చెన్నై వద్ద బంగాళాఖాతపు లావణ్యత సుమారుగా ఎంత అన్నాడు. ఇక్కడ చూసినట్లయితే మనకు 95 అన్నాడు, 35 అన్నాడు, 350 అన్నాడు, 290 అన్నాడు. మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు 35 అండి. లావణ్యత చెన్నై వద్ద బంగాళాఖాతపు లావణ్యత సుమారుగా 35 ఉంటుంది. ఓకేనా? అదేవిధంగా మనం చూసినట్లయితే హరిత విప్లవానికి సంబంధించాడండి. చాలా సులభమైన ప్రశ్న, అభ్యర్థులు ఈజీగా పెట్టేస్తారు. హరిత విప్లవానికి సంబంధించినవి అన్నాడు. అధిక దిగుబడి విత్తనాలు, నీటిపారుదల సౌకర్యాలు, పాల ఉత్పత్తి, పర్యావరణ ప్రభావము అన్నాడు. మరి ఇక్కడ జవాబులు ఎలా ఇచ్చాడంటే ఒకసారి చూడండి. చాలా కొంచెం ఇక్కడ ప్రశ్న కొంచెం అభ్యర్థులు కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది ఇలాంటి ప్రశ్నలు ఇచ్చినప్పుడు. కాబట్టి సార్ ఈ యొక్క హరిత విప్లవం కంప్లీట్గా నాలెడ్జ్ ఉన్నప్పుడే చేయగలుగుతాడు. ఒకసారి చూద్దాం. ఏ మరియు బి సరైనవే, కానీ సి మరియు డి సరైనవి కావన్నాడు. ఇక్కడ చూడు, ఏ మరియు సి సరైనవే, డి సరైనది కాదన్నాడు. ఇక్కడ చూడు, ఏ బి మరియు డి సరైనవి, సి సరైనది కాదన్నాడు. ఏ సరైనది కానీ బిసిడి సరైనది కాదు, ఏ బిసిడి సరైనవి అన్నాడు. మరి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మనకు దీనికి సంబంధించి చూసినట్లయితే ఆప్షన్ 3. ఓకేనండి, ఆప్షన్ మనకు 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఎలా ఒక్కసారి చూడండి. A correct and A correct, B correct, D correct, C సరైనది కాదు. ఇక్కడ ఇంపార్టెంట్ హరిత విప్లవం సంబంధించింది ఏంటంటే ఏ మరియు బి మరియు డి కరెక్ట్ అంట. అధిక దిగుబడి విత్తనాలకు సంబంధించింది కరెక్టే. అదేవిధంగా నీటిపారుదల సౌకర్యాలు that is కరెక్టే. అదేవిధంగా పర్యావరణ ప్రభావం అనేది అది కూడా కరెక్టే, సరైనవి. కానీ సి సరైనది కాదు, అంటే పాలోత్పత్తికి సంబంధించింది హరిత విప్లవం అనేది కాదు ఆన్సర్. ఓకేనా, క్లియర్ కదా? ఇక్కడ పాయింట్ అవుట్ చేయాలి, పాలోత్పత్తికి సంబంధించింది కాదు, దిగుబడి విత్తనాలు, నీటిపారుదల సౌకర్యాలు, పర్యావరణ ప్రభావం మీద దీనికి సంబంధించింది. ఓకేనా, హరిత విప్లవం సంబంధించింది. అప్పుడు మనకు ఆప్షన్ వచ్చేసి 3 is correct answer అవుతుంది. ఓకేనా, అదేవిధంగా నెక్స్ట్ ప్రశ్న, ఆంధ్రప్రదేశ్లోని అడవులలో అధిక భాగము ఈ రకానికి చెందింది అనేది ప్రశ్న. మరి దీనికి సంబంధించి ఆప్షన్ తీస్తే ఆకురాల్చు అడవులు, సతత హరిత, అదేవిధంగా ముళ్ళ జాతి, అదేవిధంగా సముద్ర తీర చిత్తడి అని మనకు ఆప్షన్ ఇవ్వడం జరిగింది. మరి ఇందులో మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఆప్షన్ 1 అండి. ఆంధ్రప్రదేశ్లోని అడవులలో అధిక భాగము ఏ రకానికి చెందుతుంది అంటే ఆకురాల్చు అడవులు. మోస్ట్ ఇంపార్టెంట్ మిత్రులారా. ఓకేనా, అడవుల నుంచి ఖచ్చితంగా జాగ్రఫీలో ఖచ్చితంగా బిట్టు పడుతుంది. అది ఇండియా జాగ్రఫీ, అదేవిధంగా ఇండియన్ జాగ్రఫీ, ఏపీ జాగ్రఫీ మనం చెప్పలేము. ఖచ్చితంగా అడవుల నుండి అయితే ప్రశ్న లేకుండా పేపర్ ఉండదు. ఓకేనా, అదేవిధంగా నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి చిత్తడి నేలలు గల ప్రాంతము. చాలా సింపుల్గా పెట్టేస్తారు అభ్యర్థులు. ఏంటంటే ఈ ప్రశ్న తరచుగా అడుగుతుంటారు అనేక మంది అభ్యర్థులు కూడా, ఎక్కువ మంది అభ్యర్థులు గుర్తుంచుకోవడానికి చాలా సులభంగా కూడా ఈ యొక్క ప్రశ్నలు అయితే ఉండడం జరుగుతుంది. మరి చూసినట్లయితే ఖాదర్ అన్నాడు, అదేవిధంగా టెరాయ్ అన్నాడు, సరే బాబర్ అన్నాడు, ఖాదర్ అన్నాడు, టెరాయ్ అన్నాడు, బంగారు అన్నాడు. మరి ఇందులో ఈ యొక్క ఆన్సర్ చూసినట్లయితే మనకు క్లియర్గా తెలుస్తుంది. టెరాయి చిత్తడిగా నేలలు గల ప్రాంతం ఏంటంటే ఎప్పుడైనా సరే మనకు టెరాయి వస్తుందండి. ఓకేనండి. కొత్త ఒండ్రుమట్ల నేల అంటే కాదర్ వస్తుందండి. ఓకేనండి. ఈ విధంగా మనం ఒక్కొక్క అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా. ఇవేంటంటే నేలలు ఖచ్చితంగా మనకు ఇండియన్ జాగ్రఫీలో యొక్క టాపిక్ ఉంటుంది. ఓకేనా. నేలలకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చాలా చిన్న టాపిక్. ఓకేనా. కంప్లీట్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. ఈ ఫ్రెండ్స్ టోటల్గా 10 ప్రశ్నలు జాగ్రఫీ నుండి అడిగిన ప్రశ్నలు కాబట్టి చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఈ విధంగా టాపిక్ వైజ్గా ఈ యొక్క ఏ టాపిక్లో ఎలా అడుగుతున్నారనే ప్రశ్న గమనించండి. గమనించి మీ యొక్క ప్రిపరేషన్లో చాలా సులభంగా ఉంటుంది. ఈ విధంగా మనం టాపిక్లు ఎలా అడుగుతున్నారో తెలుసుకుంటే ఎలా చదవాలనేది మనం సింపుల్గా అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. మరొకసారి 2018 నోటిఫికేషన్లోని యొక్క కానిస్టేబుల్ యొక్క ప్రిలిమ్స్ అడిగిన ప్రశ్నలు నెక్స్ట్ వీడియోలో రాబోతుంది. Okay, thank you.